హాయ్, ఈరోజు నేను కొర్రపిండితో జంతికలు చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. కొర్ర దోశ మిక్స్ ప్రతి ఆర్గానిక్ షాప్లో దొరుకుతుంది. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్. నాకు కప్పు కొలతలు అయితే two and half cups. One cup శనగపిండి వేసి పాన్ మీద ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేయడం వల్ల జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ అండ్ వాటర్ని విడివిడిగా బాయిల్ చేయండి. తర్వాత ఈ మిశ్రమంలోకి కారం, ఉప్పు, వామ్, నువ్వులు వేసి బాగా మిక్స్ చేయండి. హాట్ వాటర్ వేసి పిండి ముద్ద కింద చేయండి. లాస్ట్లో హాట్ ఆయిల్ కూడా వేసి ముద్ద కింద చేసి పక్కన పెట్టండి. దీనిపైన ఏదైనా ప్లేట్ కానీ క్లాత్ కానీ వేసి పెట్టండి, లేదంటే పిండి ఆరిపోతుంది. వేరే పాన్లో ఆయిల్ వేసి హీట్ చేయండి. ఆయిల్ బాగా వేడెక్కాక జంతికలు గొట్టంలో ఈ పిండి తీసుకొని నొక్కండి. జంతికలు జంతికలు ఆయిల్లో వేశాక కదపకండి, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మరోవైపు తిప్పి జంతికలు వేయించండి. అది గోల్డ్ కలర్ వచ్చాక దించేయండి. అంతే, కొర్ర జంతికలు రెడీ. ఈ జంతికలు చాలా టేస్టీగా ఉన్నాయండి. నార్మల్ జంతికల కంటే ఈ జంతికలు చాలా బాగున్నాయి. ఎవరూ నమ్మరు మనం కొర్రపిండితో జంతికలు చేసామంటే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Bye.